ఇక విజయవాడ ఉత్సవం పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలు సిగ్గుచేటన్నారు tdp రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా. దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూములు అక్రమంగా దండుకుంది వైసీపీ వాళ్లేనన్నారు. తాము డబ్బులు కట్టేటువంటి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు. ప్రజలు సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేస్తే అట్టర్ ఫ్లాప్ అని చెప్తున్నారని మండిపడ్డారు. అయితే దీనికి ప్రజలే సమాధానం చెప్తారన్నారు. కూటమి ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రులు విజయవాడ ఉత్సవ్ అట్టహాసంగా నిర్వహిస్తున్నామంటున్న నాగుల్ మీరాతో మా ప్రతినిధి Nagasri face to face.
Start అవుతుంటే మరోపక్క విజయవాడ ఉత్సవం కోసం కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని అన్ని విధాలుగా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని ముందు సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే వైసీపీ వాళ్ళు ఎలా దీన్ని పడగొట్టాలన్న ఉద్దేశంతో, ఎలా దీన్ని అన్సక్సెస్ఫుల్ చేయాలన్న ఉద్దేశంతో చాలా మాటలు మాట్లాడుతున్నారు. అందులో ఆలయ భూముల్లో ఈ ఉత్సవాలు చేయడం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి వైసీపీ వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే tdp వాళ్ళు ఎలా కౌంటర్ ఇస్తారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు నాగుల్ మీరా గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఒక పక్క అవినాష్ కానీ ఇంకో పక్క వెల్లంపల్లి కానీ అసలు వైసీపీ వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఎలా బదనాం చేద్దామన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడుతూ ఉన్నారు ఈ యొక్క విజయవాడ ఉత్సవం గురించి. సో ఏం చెప్తారు?
ఇప్పుడు అవినాష్కి కానీ వెల్లంపల్లికి కానీ రాజకీయ అవగాహన లేదు. విజయవాడ నగరం పైన కూడా వాళ్ళకి అవగాహన లేదు. ఎందుకంటే వాళ్ళు ఎట్లాగోనో రాజకీయాల్లోకి వచ్చారు, ఏదో అదృష్టవశాత్తు వాళ్ళకి ఎమ్మెల్యేలు అయిపోయారు, ఒక ఆయన అవ్వలేదనుకోండి. అసలు దుర్గగుడి ఉత్సవాలకిను విజయవాడ ఉత్సవానికి సంబంధం లేదు. దుర్గగుడి ఉత్సవాలు అనేది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి ఉత్సవాలు. చిన్ని గారు చేసిన గొప్ప ప్రయత్నం ఏంటంటే, ఉత్సవాలకి విజయవాడలో ఇరవై లక్షల మంది ఉన్నారు, రాష్ట్రం నుంచి వస్తారు, దేశం నుంచి వస్తారు. ఈ వచ్చినటువంటి ఏదైతే భక్తులు ఉన్నారో, యాత్రికులు ఉన్నారో వాళ్ళకు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని విజయవాడ నగర ప్రజలు ఇవ్వాలనేటువంటి ఒక ఆకాంక్షతో విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమం పేరిట ఇందులో ఏం పెట్టారు? ఎగ్జిబిషన్ పెట్టారు. వ్యవసాయ అధునాతన పనిముట్లు కోసం వ్యవసాయ అంటే మన రైతులు వస్తే వాళ్ళకు అవగాహన సదస్సులు పెట్టారు. అదే రకంగా నాటక రంగం చచ్చిపోతున్నటువంటి నేపథ్యంలో నాటక రంగాన్ని బ్రతికించడానికి నాటకాలు పెట్టారు. అట్లాగే క్రీడలు, క్రికెట్ కానీ ఇతర గేములు అవి కూడా పెట్టారు. కూచిపూడి భరత నాట్యం పెట్టారు. మన కళలను చెప్పాలి ప్రపంచానికి అనేటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా చెప్పాలంటే విజయవాడ యొక్క నగర వైభవాన్ని రాష్ట్రానికి దేశానికి చెప్పే ఒక గొప్ప ప్రయత్నం ఇది. చాలా ఆనందించాలి నిజంగా విజయవాడ నగర పౌరులుగా ఏ పార్టీ వాళ్ళైనా సరే దీన్ని స్వాగతించాలి, కేశినేని చిన్ని గారిని అభినందించాలి. చాలా వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమం ఇది. ఇప్పుడు మేము దేవాదాయ భూమి తీసుకొని మేమైనా క్లబ్ పెట్టామా, ఏమైనా బారు పెట్టామా? పెట్టింది ఎగ్జిబిషన్. మీరు దేవాదాయ భూముల గురించి అంత ప్రేమ ఏంటి మీకు? మీ ప్రభుత్వంలో దేవాదాయ భూములు ఆక్రమించుకున్నారు, వక్ఫ్ ల్యాండ్లు ఆక్రమించుకున్నారు, అటవీ భూములు ఆక్రమించుకున్నారు, అసైన్ ల్యాండ్స్ ఆక్రమించుకున్నారు.
అన్ని బాగా ప్రైవేట్ వాళ్ళే కూడా ఆక్రమించు ఆక్రమించుకోవటం అనుభవించటం మీకు తెలుసు. ఏదైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఇవాళ నలభై ఎకరాలు తీసుకున్న దానికి ఎండోమెంట్కు తగిన డబ్బు చెల్లించి ఈ ఎగ్జిబిషన్ వరకు దాన్ని ఉపయోగించుకోవడానికి మేము తీసుకున్నాం. దానికి ఎందుకు మీరు అంత రాదాంతం చేస్తూ ఉన్నారు? ప్రజా ఉపయోగకరానికి ఏ ల్యాండ్ అయినా తీసుకోవచ్చు. వాళ్ళు సోమా కంపెనీ వాళ్ళు వక్ఫ్ వక్ఫ్ ల్యాండ్ తీసుకున్నారు వన్ టౌన్లో. ఎవరి కోసం బ్రిడ్జి కడుతుంది? కనకదుర్గుడి ఫ్లైఓవర్ కడటానికి వక్ఫ్ బోర్డు ల్యాండ్ ఐదు ఎకరాలు సోమా కంపెనీకి ప్రభుత్వం ఇచ్చింది, అవి తయారు చేసుకుంటానికి. అంటే ఆ బ్రిడ్జి ఎవరి కోసం అని అడుగుతున్నా, ప్రజల కోసం. కాబట్టి ప్రజా అవసరాలకు ఏ భూమినైనా వాడుకోవచ్చు. మేమేమి అది సొంతగా తీసుకోలేదు కదా, ఎంపీ గారు ఏం రాయించుకోలేదు కదా. ఇవాళ ఎంపీ గారు దండుకుంటున్నారు అనేటువంటి ఒక పెద్ద పదం మాట్లాడాడు అవినాష్. దండుకోవటం మీకు తెలుసు, దాచుకోవటం మీకు తెలుసు, సంపదను పెంచుకోవటం మీకు తెలుసు. చిన్ని గారికి ఏం తెలియవు. చిన్నికి తెలిసింది కష్టపడి పైకి వచ్చారు. తను రాజకీయాల్లోకి వచ్చే ముందే ఆయన సొంత డబ్బులు పెట్టి పేదవాడికి అన్నం పెట్టాడు, పేదవాడికి వైద్యాన్ని ఇచ్చారు, పేదవాడి చదువుకుంటానికి డబ్బులు ఇచ్చారు. ఎంతో డబ్బుని ప్రజల కోసం ఖర్చు పెట్టి ప్రజల మనసులు గెలిచి వాళ్ళు రెండు లక్షల ఎనభై ఐదు వేలతో గెలిచిన ఎంపీ గురించి మీరు మాట్లాడే విధానం ఇది కాదు. వాళ్ళు వెల్లంపల్లి కూడా మాట్లాడతారు, అది ఇంకా మరి దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్లుంది. ఆయన దేవాలయాల గురించి, భూముల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. నీ ఇంటి ముందు అమ్మవారి గుళ్ళో ఎండి సింహాలు పోతే దాన్ని ఎవడు తీసుకెళ్ళాడో కూడా తెలియదు. అలాగే నూట ఇరవై గుళ్ళు ధ్వంసమైపోయినాయి, అవి ఎవడు చేశాడో తెలియదు. తిరుపతిలో అన్యమత ప్రచారం జరిగింది, అది ఎవరు చేశారో తెలియదు. కాబట్టి మీకు దేవాలయాల గురించి, దేవాలయాల భూముల గురించి, రాష్ట్ర ప్రగతి గురించి, అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి హక్కు లేదు. నిన్న అంటున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొక ముందుకు వచ్చి ఒక మాట, అమరావతి కొనసాగిస్తాం, అక్కడ ఉన్న బిల్డింగులు సరిపోతాయి. ఇది కొత్త మాట, అది ఇందాక నేను మర్చిపోయాను. అంటే అమరావతిలో ఉన్న బిల్డింగులు సరిపోతాయి అన్నోడికి నీకు మూడు రాజధానులు ఎందుకు అంటే వైసీపీ నాయకులు మాట్లాడే మాటలకు ఇది ఒక ఉదాహరణ. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటున్నాడు, అమరావతి రాజధాని ఉంటుంది, ఇప్పుడున్న బిల్డింగులే సరిపోతాయి, కాబట్టి మేము విరమించుకుంటున్నాం, అమరావతినే రాజధాని చేస్తానన్న పెద్ద మనుషులు ఐదేళ్ళు ఏం పీకరా ఆమె. వెల్లంపల్లి నువ్వెందుకు మాట్లాడాలా అమరావతి రాజధాని గురించి? అవినాష్ నువ్వెందుకు మాట్లాడాలా అమరావతి రాజధాని గురించి? ఇప్పుడు అదే గొప్పదంటున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏదైనా గొప్పదే చేసుద్ది. ఇవాళ విజయవాడ ఉత్సవంలో కూడా ప్రజలు భాగస్వాములు అవుతున్నారు, ప్రభుత్వం భాగస్వాములు అవుతున్నారు. ఎంపీ తన సొంతగా తన సొంత డబ్బులను కూడా వెచ్చిస్తూ ఉన్నారు. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు, ఓ ఎంపీ గారు చిన్ని గారు గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. విజయవాడ వైభవాన్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. విజయవాడ నగర పౌరులుగా మేము కూడా మా వంతు సహకరిస్తామని ముందుకు వస్తున్నాం. ఇది చాలు. వాళ్ళు వీళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా మేము లెక్కయ్యం, కానీ వాళ్ళకి సమాధానం చెప్పాలని మాత్రమే మాట్లాడుతున్నాం.
సో విజయవాడ ఉత్సవాలకు సంబంధించి ఎంపీ కేశినేని చిన్ని తీసుకున్న నిర్ణయం చాలా సూపర్ హిట్ అవుతుందని చెప్పి కూడా tdp నేతలు అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఖచ్చితంగా ఖండిస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన ఆలయ భూముల్లో ఇలాంటి ఒక కార్యక్రమం చేయడం వాళ్ళు ఖండించినా ఇది ప్రజల కోసం, ప్రజల మన్ననల కోసం కేవలం దసరా ఉత్సవం మాత్రమే జరుగుతుంది కాబట్టి ఇంకెటువంటి కార్యక్రమాలు కూడా ఇందులో చేయట్లేదు కాబట్టి ఇది సక్సెస్ఫుల్గా మంచి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.